అల్లూరి జిల్లాలోని హుకుంపేట మండలం
అడ్డుమండ గ్రామంలో
ఆదివారం సాయంత్రం విషాదం చోటు చేసుకుంది. మోదపుట్టు గ్రామానికి సరుకులు కొనుక్కొని తిరిగి వస్తూ వంతెన దాటుతుండగా గ్రామస్తుడు కంబిడి కుమారస్వామి వరద ప్రవాహంలో కొట్టుకుపోయాడు. పక్కనే ఉన్న బంజుబాబు ప్రవాహం చూసి ఆగిపోయిన కుమారస్వామి మాత్రం ముందుకు సాగుతుండగా ప్రమాదం జరిగింది. నిన్న రాత్రి చీకటి కారణంగా గాలింపు జరగకపోగా ఈ రోజు ఉదయం నుంచి పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, గ్రామస్తులు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. వంతెన సమస్యపై పలుమార్లు అధికారులను కలిసినా పట్టించుకోలేదని సర్పంచ్ గుమ్మా శ్యామ్ సుందర్ ఆవేదన వ్యక్తం చేస్తూ వెంటనే పెద్ద వంతెన నిర్మించాలని డిమాండ్ చేశారు. గ్రామస్తులు కూడా నినాదాలు చేస్తూ ఆందోళనకు దిగారు.
నమస్కారం అండి. నా పేరు గుమ్మా శ్యామ్ సుందర్రావు, అడ్డుమండ సర్పంచ్నండి. మా గ్రామ పరిధిలో ఉండేటువంటి ఈ మోదాపుట్టు బ్రిడ్జి అని పిలుస్తారండి. ఈ మోదాపుట్టు బ్రిడ్జి అనేటువంటిది సుమారు 12 సంవత్సరాలుగా కూలిపోయిందండి. ఈ కూలిపోయిన కారణంగా నేను అనేక మార్లు కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ చేయడం జరిగిందండి. నేను ఎప్పుడు మా ఎంపీ గారి ద్వారా వెళ్ళిన కలెక్టర్ గారిని కలిసిన మా బ్రిడ్జి కోసమే ప్రస్తావించేవాడినండి. చూద్దామండి, చేద్దామండి అని అన్నారు తప్ప ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోలేదండి. దాని కారణంగా ఈరోజు ఇక్కడ చాలా పెద్ద ప్రమాదం జరిగిందండి. అలాగే మరి ఆ ప్రమాద కారణంగా ఒక కుర్రవాడు కొట్టుకొని పోయినటువంటి పరిస్థితి అండి నిన్న 5:30 6 గంటల ఆ టైంలో. ఇలాంటి ప్రమాదాలు ఎక్కువగా జరిగే పరిస్థితి ఉందండి. ఎందుకంటే ఇక్కడ పాడేరు మండలానికి కనెక్టివిటీ, ఇటు హుకుంపేట మండలానికి కూడా కనెక్టివిటీ ఉందండి. ఇక్కడ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ కూడా ఇదే దారిన వెళ్తుంటారండి, ప్రయాణిస్తుంటారు. అదే కాకుండా ఈ చుట్టుపక్కల గ్రామాలు ఒక 50 గ్రామాలు కూడా ఈ దారిని ఆధారంగా చేసుకొని ఎటైనా వెళ్ళి వాళ్ళ తాలూకా జీవన విధానం సాగిస్తూ ఉంటారండి. దాని నుంచి ఏంటంటే ఈ బ్రిడ్జ్ చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ప్రభుత్వం కానీ కలెక్టర్ గారు కానీ స్పందించి మాకు ఈ పెద్ద బ్రిడ్జ్ అనేటువంటిది శాంక్షన్ చేసి మా ప్రజలకి రక్షణ కల్పిస్తారని చెప్పి, లేకపోతే ఇలాంటి మరణాలను మరెన్నో చూడాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి ఇటు కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నారండి. అలాగే నిన్న చనిపోయినటువంటి కంబిడి కుమారస్వామి సన్నాపు చిన్నబాలన్న అనే అబ్బాయికి కుటుంబానికి ఆదుకోవాలని చెప్పి నష్టపరిహారం కూడా చెల్లించాలని చెప్పి తెలియజేసుకుంటున్నానండి.
సార్ నమస్తే సార్, నా పేరు వరప్రసాద్.
ఓకే.
సార్, మాది పుల్లారు బుంజివారు సార్, అడ్డుమండ పంచాయతీ, గొయ్యిగారి గ్రామం సార్ మాది. అది ఇలాగే మొదటి నేను షాప్కి వెళ్ళాను. బాబుకి పేంపర్స్ కొనుక్కొద్దామని వచ్చాను. వాళ్ళు ముందు వచ్చారు. గడ్డ దాటుదామంటే నేను వద్దు, భయము నాకు, గడ్డ అంటే భయం నాకు, నేను సాలేను, నాకు ఈత ఏమి రాదు అన్నాను సార్. అన్నప్పుడు కల్లా పర్లేదు దాటే వచ్చనేసి వచ్చారు. పై వైపు వచ్చారు. పై వైపు ముగ్గురు ముందు వచ్చారు సార్.
ఎంతమంది అన్న, ఎంతమంది?
ముందు వచ్చారు. ముందు వచ్చిన నుండి ఒక కుర్రోడికి అయితే సగం దాకా తీసుకెళ్ళిపోయింది. ఆ కుర్రోడు వెళ్ళిపోతాడు అనేసి నేను తారులో అలా ఒక పక్కన ఉన్నాను. చూసి నా డౌట్ వచ్చింది, ఈ గడెత్తుకుని వాడికేమో అన్నీ వెళ్ళిపోదాం రా, వెనకాల వచ్చేయమని చెప్పాను. చెప్పితే దగ్గర వచ్చాం కదా, ఇక్కడ వెళ్ళిపోతానట్లు వాడికి ఒక ఊహ ఉండింది. ఇంకా ఎందుకులే నేను వెళ్ళిపోతాను, నాకు భయం వేసి నేను అక్కడ అలా తిరిగి ఇలా వెనకాల తిరిగి చూసేసరికి మనిషి కింద నిల్చున్నాడు. ఏం చేయాలి మనం చూసి రమ్మన్నాడు. రమ్మన్నప్పుడు నాకు రచ్చే కెపాసిటీ లేదు, నాకు ఈత రాదు. ఇంకా ఏం చేయాలబ్బా అని తిన్నా అలాగే నేను పైకి వెళ్ళిపోయాను. అలా పైకి వెళ్ళేసి చూస్తే కిందకి బాడీ కిందకి, మరి అప్పుడు కూడా ప్రాణం ఉన్నాడు. ఇలా చేయి లాగుతూ లాక్కుంటూ లాక్కుంటూ వెళ్ళాడు. కానీ గడ్డ మధ్య సెంటర్లో తీసుకెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది సార్. అక్కడ నుంచి మళ్ళీ ఆ మామిడి దాకా చూశాను, ఆ పైన ఇంకా కనిపించలేదు. మరి ఇక్కడ ఏమైపోయిందో తెలియదు మరి.
కావాలి, కావాలి. ప్రాణ నష్టం జరగకుండా ఉండాలంటే బ్రిడ్జి కావాలి, కావాలి. కావాలి, కావాలి. ప్రాణ నష్టం జరగకుండా ఉండాలంటే బ్రిడ్జి కావాలి, కావాలి. కావాలి, కావాలి. ప్రజలకి గవర్నమెంట్ ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఆదుకోవాలి, ఆదుకోవాలి. ప్రజలకు గవర్నమెంట్ ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఆదుకోవాలి, ఆదుకోవాలి. ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకోవాలి. తక్షణమే ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మాకు పెద్ద ఎత్తున బ్రిడ్జి నిర్మించి మా 50 గ్రామాల ప్రజల మనుగడ సాగించడానికి ఉపయోగపడాలని చెప్పి మరి పంచాయతీ తరఫున నేను కోరుకుంటున్నాను.
అవునవును.
చెప్పండి.
నా పేరు వరప్రసాద్, మాది అడ్డుమండ. అయితే మా తమ్ముడు ఇంటి దగ్గరే ఉన్నాడు సార్. ఈ క్లైమేట్ చేంజ్ అయింది, వర్షము. రామారావు అదే మాస్టర్ తమ్ముడు పడుకొని ఉంటే వచ్చి లేపి తీసుకొచ్చాడు. మేము అప్పటికే అమ్మ నాన్న అదే మా తమ్ముడు క్లైమేట్ బాగలేదు, గడ్డ వచ్చేసి ఉంటుంది, వెళ్ళవద్దు, తీసుకొని వెళ్ళవద్దు అని చెప్తానే ఉన్నారు. అయినా సరే తీసుకొచ్చాడు సార్ వాళ్ళు. తీసుకొని వచ్చేసి మరి అటు దిగుమోదపుట్టు నుండి వెళ్ళిపోయారు ఆల్రెడీ. అడ్డుమండ నుండి దిగుమోదపుట్టు వెళ్ళి అటువంటి వచ్చేటప్పటికి ఈ సంఘటన ఇలా జరిగింది.
టైం చెప్పు. పలానా టైంకి వచ్చి అతను వచ్చి ఇంట్లో
ఇక్కడ 5 గంటలకి ఇక్కడ జరిగి ఉంటుంది. మాకు 5:30కి ఇన్ఫర్మేషన్ వచ్చి చెప్పాడు సార్ వాళ్ళు.
అక్కడ అమ్మాయి చేసుకున్నాను సార్ నేను.
నమస్తే.
ఏం సార్,
డైరెక్ట్ వార్త వచ్చేస్తుంది.